ఓల్లా జరంత ఆవుల్లా ఆవుల్లి జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పొలం దగ్గరికి వెళ్తున్నా, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అట్లా ఒడ్డు అటు దిగు, ఇటు
నేనే కదా
కింది దిగు, ఒడ్డు మీద పడతావు, నడవరాదు నీకు.
చెప్పులు వేసుకొచ్చుకుంటే అయిపోవా?
కాళ్ళు కడుక్కోవా మళ్ళా ఆడ?
కుంటారా మరి అమ్మాయి అక్కడ కదా ఇదంతా ఖాళీయేనా?
ఇప్పుడు ఎవరు చెప్తలేరు.
అప్పుడేమో మొత్తం వాటర్ ఉండేది, పొలం పొలం ఉండే కదా వరి. ఎక్కడ వరకు మీది చూపి అక్కడ
అక్కడి నుంచి ఆ మూల, ఆ మూల నుంచి అక్కడ తాటి చెట్లు మూల,
ఇక్కడ లాస్ట్ వరకా?
అక్కడ తాటి చెట్లు మూల.
ఎక్కడ అక్కడ కాదు, ఇది అక్కడ
అదే ఆ గుండె వెనుక,
గుండె ఇంకా
గుండె వరకే, వెనుక గుండె అన్నట్టు.
ఎన్ని ఎకరాలు ఇదంతా?
గుడి దగ్గరికి వచ్చిన ఇట్లా ఎక్కు, ఇట్లా ఎక్కరాదు, ఇట్లా దిగు.
ఇట్లా
అది కదా గుడి పొలమ్మ. ఇట్లా
అప్పుడైతే మొత్తం పొలమే ఉండే, మనం వచ్చినప్పుడు లాస్ట్ టైము మొత్తం పొలమే ఉండే కదా. అమ్మ నడవనీకే రాలే, ఇప్పుడు ఎంత ఈజీగా వచ్చేసా. అప్పుడు పడుకుంటా లేచుకుంటా నీళ్ళల్లో, మళ్ళా పొలంలో నీళ్ళు బురద మొత్తం అంటించుకొని అంటించుకొని వచ్చాం.
ఏ గుండు? ఆ గుండా? అక్కడ గుండె దగ్గర నుంచి ఇట్లా వస్తే అక్కడ చెరువు దగ్గర నుంచి అక్కడ తాడి చెట్ల దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా వస్తే ఇట్లా రోడ్డు వరకు. ఇక ఎంటీ ప్లేస్ అని చెప్తే అయిపోతుంది కదా, ఇక్కడ ఉన్న ఎంటీ ప్లేస్ అంతా అనేసి కదా, ఈజీ. మా భగత్ వాళ్ళది ఇక్కడ కనిపిస్తున్న ఎంటీ ప్లేస్ అంతా.
మహా బేబీని మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఇచ్చేసి వచ్చినాము. మా పిన్ని వాళ్ళ ఇక్కడ ఇల్లు అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇల్లు అనమాట. అది రోడ్డే, ఇంకా అక్కడి వరకు భగత్ వాళ్ళ ప్లేసే. సో ఇదంతా అసలు యాక్చువల్లీ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు పొలం ఉంటుండే, ఇప్పుడు ఇంత చాలా ఉన్నది కాబట్టి ఎవరు కౌలుకి చేయట్లేరు, అందుకే ఇట్లా ఖాళీగా ఉండిపోయింది.
మేమేమైనా తీర్థాలు వెళ్తున్నా కానీ, ఇంట్లో దివాళీ చేసుకున్నా, ఫెస్టివల్స్ అట్లా చేసుకున్నా కానీ పొలంలో ఉన్న ఉప్పలమ్మ తల్లి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని మొక్కుకొని వెళ్తాము. కంపల్సరీ అంటే కంపల్సరీ చేస్తాము ఇలా. మీరు కూడా ఇలా చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి.
ఇదైతే మా చెరువు, అటు పోతే మస్తు ఉంటుంది చెరువు, ఇటు నుంచి చక్కగా కనిపించలేదు కానీ అటు పోతే కేక్ ఉంటుంది. బొట్లు పెట్టినా
ఇంకా పోయి పసుపు చేతులు వేసుకొని రాసుకో, అట్లా ఉంటుందా?
నువ్వే కదా పోయామన్నా.
చేతులు వేసుకొని ఇక రాయి. ఇంకా పసుపు వేయి. కొన్నే ఇటు ఇటు కిందికి ఇటు
ఎంత రాయాలా?
కడప లెక్క
ముగ్గేస్తా ముగ్గే
ఎత్తు కానీ ఫస్ట్ ఇది రాయి,
అసలు ఇంటి ముందు ముగ్గే
మంచిగా రాయి, చిక్కు కనబడదు లేకపోతే. నీళ్ళు పోయి పుత్త పసుపు రాస్తే బొట్లు కనబడి ఆడ బొట్లు పెట్టిన కాడ అసలు తెల్ల తెల్లగానే ఉన్నది.
అసలు అక్కడ పెట్టనే అట్లే ఆగు పెడతా కానీ
ఇటు సైడ్లకు కూడా ఇటు ఇటు అటు.
అమ్మవారి దగ్గర ఇలా పసుపు కుంకుమలతో మంచిగా పూజిస్తే మస్తు అనిపిస్తుంది కదా, చూడడానికి బాగుంటుంది, మన మనసుకి తృప్తిగా హాయిగా అనిపిస్తుంది అసలుకి. ఇక మా భగత్ బాబు అయితే చేసినప్పుడైతే మంచిగా చేస్తాడు పూజలు, అంటే రెగ్యులర్గా అస్సలు చేయడు, ఎప్పుడో ఒకసారి మొక్కుకుంటాం కదా మనము పండుగలప్పుడు, అప్పుడు మాత్రం మంచిగా చేస్తాడు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా ఉప్పలమ్మ తల్లి, మా పొలంలోని ఉప్పలమ్మ తల్లి. పోచమ్మ దగ్గరికి పోదామా ఇప్పుడు?
కొంచెం ఇంటికి పోయి పోదాం, కొద్దిసేపు కూర్చుందామా? ఎవరిది అది? బాయేనా అక్కడ? ఎవరిది మరి? మన మోటర్ ఏడుంది? మోటర్ మోటర్ ఖరాబ్ అయిందంటే ఓకే. బోరా మోటరా?
బోర్ ఉన్నది, మో బావి ఉన్నది. మన బావి వాడు కట్టలేదా సమ్మ?
ఏది? ఆహా, అది బాయా? ఏది ఇక్కడ కట్ట దగ్గర బోర్ ఖరాబ్ అయిందా?
బోర్ కరగాల, బోర్ అక్కడ ఉంటుంది, చెరువులు ఉంటుంది.
చెర్లనా? ఎన్నిసార్లు వేయించిల్లు మీరు బోరు?
ఎన్నిసార్లు ఎందుకే, చెరువే పక్కన ఉన్నాక ఒకటేసారి పడుతుంది.
ఆహా, మరి మన రాధికక్క వాళ్ళు నాలుగోసారి బోర్ వేయించిన అని పెట్టింది.
ట్రాక్టర్ పోతూనే పడుతుంది.
వీడియో చూసినా కదా రాధికక్క వాళ్ళది, కొబ్బరికాయ ఇట్లా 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 వణికింది అయ్యగారి చేతిలోకి వెళ్ళి కదా. నేను ఫస్ట్ టైం చూసిన రాధికక్క వీడియోలోనే బోర్ ఎట్లా ఎత్తారని.
ఆ రోడ్డు మీద కూడా మనది.
నా బండి ఎక్కడుంది? ఓ అక్కడుంది, ఇక్కడుంది. పోదామా? మంచిగా ఉన్నది కదా పొలంలో దిగిన ఫోటో ఒక్కటి కూడా లేదు నాదైతే, అందుకే దిగుదామని ఇక్కడ నిల్చున్నా. అవును, పొలాలల్లో దొంగలు కూడా పడతారు కదా, బోర్ తీసుకెళ్ళలేదా మనం చెప్పినావు కదా.
ఓకేనా, పోదామా?
ఎండనైతే ఘోరంగా కొడుతుంది అసలుకి. శివరాత్రి కంప్లీట్ కాకముందుకే ఈ రేంజ్లో ఎండ కొడుతుందంటే ఇంకా శివరాత్రి కంప్లీట్ అయినాక మనమైతే అస్సలు ఊహించలేమేమో. అసలు దారుణంగా ఎండ కొడుతుంది. ఇంట్లో ఉండే ఉంటే ఏర్పడట్లేదు కానీ బయటకు అసలు అయితే చచ్చిపోతున్నాం అసలుకి. మా ఎండలో పనిచేసే వాళ్ళు ఇంకా కూలి పనులు వాళ్ళైతే అమ్మ గ్రేట్ అసలు అనుకోవాలి. ఎండలో అమ్మో ఎంతసేపు పొద్దున ఎప్పుడో పోతారు, సాయంత్రం వరకు ఉంటారు ఒక్కొక్కరు అయితే. అమ్మ వాళ్ళు గ్రేట్ అనుకోవాలి. ఈ రోడ్డు అయితే పెద్ద పడుతుంది, డబల్ రోడ్డు, చింతలపల్లి రోడ్డు, అటు టెక్స్టైల్ పార్క్ పడ్డదన్నమాట, ఎప్పుడో పడింది రోడ్డు మాత్రం ఇప్పుడు రీసెంట్గానే పడుతుంది, ఇంకా పూర్తిగా కంప్లీట్ అయితే కాలేదు. ఇక్కడ ఉంది కదా బ్లూ కలర్ డబ్బా, అది భగత్ వాళ్ళది. దాని రోడ్డు ఎదురుగా ఉన్న ఖాళీ ప్లేస్ వచ్చేసి మా పిన్ని వాళ్ళది. ఆ డబ్బా ప్లేస్ భగత్ వాళ్ళదే. ఆ బ్లూ కలర్ డబ్బాలో కటింగ్ షాప్ వాళ్ళకి రెంట్కి ఇచ్చిళ్ళు. ఫస్ట్లో అయితే ఆ డబ్బాలో షాప్ ఉంటుండే, భగత్ అందులో కూర్చునేవాడు, భలే నవ్వొచ్చేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. ఇదంతా ముమ్మిడివరం.
ఇప్పుడు మళ్ళీ అయితే పోచమ్మ తల్లి దగ్గరికి పోవాలి. ఇంటికి వచ్చి అట్లా కాసేపు కూర్చొని పోదామని వచ్చినాం. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని మా పోచమ్మ తల్లి దగ్గరికి. పోచమ్మ గుడికి అయితే వచ్చినాము. పోచమ్మ పండుగ అప్పుడైతే కలకలలాడుతూ ఉంటుంది జనాలతోటి. పోచమ్మ గుడికి ఇట్లా దారి. ఉప్పలమ్మ గుడి వచ్చి మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కకైతే, పోచమ్మ గుడి ఏమో మా భగత్ వాళ్ళ ఇంటి వెనకాల. అక్కడ ముందు భగత్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇట్లా రావాలి, ఈ రోడ్డు గుంట రావాలి. మా ఊరి పోచమ్మ తల్లి.
తీసుకున్నది ఏది?
ఇది
ఇది మనదేనా?
ట్రాన్స్ఫార్మర్ పక్కదా.
అవునా, ఇది కూడా ఖాళీగానేనా? ట్రాన్స్ఫర్ కాంచి ఎక్కడ వరకు? ఏదో పాతిల్లు అన్నారుగా,
పాతిల్లు ట్రాన్స్ఫర్ నుంచి అక్కడ మన ఇల్లు దాకా, రోడ్డు దాకా.
అక్కడ వరకా?
ఇక్కడ ఇక్కడ చెట్లు ఉన్నాయి ఆడ వరకు, అటు నుంచి అటు కూడా మనదే ఇక.
ఆహా, ఇదంతా నా ఇక్కడ కూడా ఖాళీయేనా అయితే?
పోచమ్మ తల్లి చల్లగా చూడమ్మా.
ఇది కూడా కదా ఇటు సైడ్ సుంతత్తమ్మ వాళ్ళు. ఎట్లు కొట్టుకుంటారు చూడ. అన్న చెల్లెలే అనురాగం జన్మ జన్మల సమ్మ జాబి. అమ్మయ్య నేనైతే అదృష్టవంతురాలే, నాకు అన్న లేడు అనుకుంటాను మంచిగా. మా పిన్నిని కొడతావేంద్ర గాడిది. అగో మహా కొడతానా కొడతానా మామ? అగో బెదిరిత్తా. అయ్యా అయ్యా.
పోయినాకనా
ఈరోజు మా ఇంట్లో సాంబార్, పుల్ల పుల్లని సాంబార్,
తింటది ఆమ్లెట్. అమ్మో వద్దు మళ్ళీ అదే.
ఆమ్లెట్, ముద్దపప్పు, అన్నము, ఇంకా ముద్దపప్పు, ఇంకా అన్నం.
అందుకే వత్తలేదా లేదంటే
ఏ తింటది.
కొంచెం చేయండి, ఇంత చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఆమ్లెట్ తింటాడు ఫ్రెండ్స్. నాకు గింత కూడా పెడతలేడు ఫ్రెండ్స్. పక్కకు గదికే కూర్చున్న ఆమ్లెట్ ఇంత పెడతారేమో అని గింత కూడా పెడతలేడు.
ఇప్పుడే పందిలాగా రెండు ఆమ్లెట్స్ తిన్నది.
కాలు కూడా కాళ్ళు కూడా మొక్కినా గింత కూడా పెడతలేడు.
మొక్కే కాళ్ళు ఒకసారి ఆ, పెట్టు మామ.
పెట్టకపోతే
ముక్కు మంచిగా ముక్కు,
మంచిగా ఇట్లా తల కిందికి పెట్టి.
మొక్కితే
తలకాయ ఆనాలే.
ఆ, అట్లా కాదు.
అది తప్పది.
మొక్కినా నువ్వు నాకు ఆమ్లెట్ పెట్టకపోతే
నేను ఏం చెప్పిన, తలకాయ ఆడ అంటే నోట్లో ఆమ్లెట్ అవుతుంది. ఆమ్లెట్ కూడా ఇట్లనే అంటుంది.
ఆ, పెట్టు.
తలకాయ ఇట్లా ముక్కు ముక్కు
చేయితోటి అట్లా కిందికి అనేసి.
పెట్టు, కడుపు నొస్తుంది నీకే.
నీకు నొస్తుంది, నాకు కాదు. తలకాయ మంచిగా అనుకుంది.
అరే దుండ గంత స్పీడ్గా పోతాను ఇంద్రా వాడు, నీకు భయం అవుతలే అని మంచిగా కూర్చున్నావు. అమ్మ బాబోయ్. తాతమ్మ కాడికి వచ్చిన, ఈమె కంటే ఏదో పని ఉన్నదట ఫ్రెండ్స్, ఏదో పని చేయడానికి పోతా. తాతమ్మ ఇటు చూడు, ఈమె మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ. ఇటు చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు, హాయ్ చెప్పే, నమస్తే నమస్తే. అబ్బా రెడీ అవుతుంది అమ్ములు, తాతమ్మ చుట్టూ రెడీ అవుతా. నమస్తే పెట్టు, నమస్తే. ఇంకేమన్నా పెట్టు. నీ పేరేం పేరు,
శాంతమ్మ.
నీ వయసు ఎంత? పాప చెవులు పడేదానికి మంచేనా అంటాడు, మంచేనా అని అడుగుతాండే.
మరి మంచేనా? మంచిదా? కాలు కాలు మంచిదా?
పడ్డ కదా, మళ్ళా పడ్డ కాదు బిడ్డ, ఎక్కడ
అవునా?
ఇంక ఇల్లు ఎక్కపోయినా, ఇంక ఇల్లు ఎక్కపోతుంది.
ఇల్లెక్క కాదు, ఇక్కడ పడ్డ కుర్చీ కుర్చీలో ఇంటికెళ్ళి కుర్చీ ఇంటికెళ్ళి మూల పడ్డాం అక్కడ.
ఇక నమస్తే తీసేయ, నమస్తే.
ఆ గోడ దెబ్బ బాగా అయితే మందులు తెప్పించుకున్నాం. ఇక కూర్చున్నాం.
తాతమ్మ పాట పాడుతా అందులో
డాన్స్.
ఓ తాతమ్మ ఏందా ఇదంతా సంత ముందు పెట్టుకున్నావు? ఏంది చేస్తానో కాలు నొప్పి పెట్టుకొని?
ఏమో ఏమన్నా ఇల్లు లెక్క ఉంటుంది, నాకు పప్పు కలిపింది వండుతానని మనం వండలేమన్నా
కాదే నీకు కాలు నొప్పి అయిందని మేము చూడడానికి వస్తే నువ్వేమో ఈ పని ముందు పెట్టుకున్నావు.
అవన్నీ మరైనా అవన్నీ మీకు ఇట్లా చదువుతా.
నువ్వు అదే పనిలో ఉంటావు, నువ్వు చదరకపోతే ఆశ్చర్యపోవాలి, చదివితే కాదు. ఇప్పుడు ఇదంతా ఎన్ని ఎన్ని గంటలు పడుతుంది తెలుసా గాయసీమకి? నైట్ ఏడైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంత ఇప్పుడు ఎంత నీట్గా చేస్తుందో వీటిని మొత్తం అసలుకి. ఇక దీని చదురుడు అయిపోయింది, కుడుతుంది ఇక. ఇవి మా అమ్మ మా మమ్మీ నాకు కొనమన్నది గాయస్, కొత్త బళ్ళు. ఎప్పుడు వచ్చినా చాలు, వచ్చినప్పుడు ఏమో ఖాళీ చేస్తా, పోయేటప్పుడు ఏమో మూటలు పట్టుకొని పోతా.
మాకేళ్ళు రావాలి మా ఊరికంటే ఒక్కొక్కరు భయపడేటోళ్ళు పండగలకు కానీ ఫంక్షన్లకు కానీ, అంత భయంకరంగా ఉంటుంది రోడ్డు.
డాంబర్ రోడ్ ఎమ్మటే పోతుంది.
ఒక అర్ధ గంటలో పోవాల్సింది గంటన్నర అయినా కూడా పోము, అంత భయంకరంగా ఉండేది. అసలు ఇటు బస్సులు కూడా ఉండకపోయేది. ఇంకా నేను కాలేజీ పోయేటప్పుడు అయినా కొంచెం బస్సులు ఉండేది, కానీ ఈ త్రీ ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్గా బస్సులు కూడా రావట్లేవంట. అంత భయంకరంగా ఉండేది రోడ్డు. ఇప్పుడైతే ఈ సిక్స్ మంత్స్ నుంచి అయితే మంచిగా పెద్ద రోడ్డు వేసిల్లు, మస్తు హ్యాపీగా అనిపిస్తుంది.
బొమ్మిడారం పోచమ్మ.
చాలా రోజుల తర్వాత ఇంత మంచి రోడ్డునైతే చూస్తాను. మా దిక్కైతే ఎప్పుడు ఘోరంగా లొంటలు ఉండేది. అమ్మా ఊరికి పోతానంటే అనిపించేది నాకైతే. ఇంకా నేను హాస్టల్లో ఉండేదాన్ని, ఎప్పుడో ఒకసారి పోతేనే మస్తు బాధపడేదాన్ని. అమ్మో డే స్కాలర్స్కి అయితే టార్చర్ ఉండే అప్పట్లోనైతే. ఇప్పుడైతే ఇంకా మంచిగా బస్సులు రావాలని కోరుకుంటాను నేనైతే.
బాయ్ చెప్తా.
ఇగో ఈడికైతే రా చెరుకాడికి పోతాను ఫ్రెండ్స్. మా ఊరు చెరుకాడికి పోతాను ఫ్రెండ్స్.
తాతమ్మని చూసి వచ్చినాక ఇంకా అమ్మమ్మని కూడా తీసుకొని వచ్చినాం. అమ్మమ్మ కూడా మాతో అయితే మేడారంకి వస్తుంది. ఇంకా చెరువుని చూడక చాలా రోజులు అవుతుంది అన్నట్టుగా మా చెరువుని చూద్దాం అన్నట్టుగా వచ్చినాం. చాలా పెద్ద చెరువు ఇది. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
మా ఊర్లో శ్రీరామనవమి ఇక్కడే సెలబ్రేట్ చేస్తారు. జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్. తన్ను అంటారా నిన్ను? దిగు ఫస్ట్.
ఇది వాళ్ళు కాదు.
ఎవరు ఎవరు మా ఆయన వాళ్ళ ఊరైతేంది, మా ఊరైతేంది. టెల్లింగ్ టోటల్ తప్పు అట వాడు. అవునా? ఇక్కడికి వచ్చి టిక్ టాక్లు రీల్స్ వేసుకునేటోళ్ళం అప్పట్లో
అప్పుడు మీ లవ్ స్టోరీ నచ్చింది ఈడ. మా అమ్మ అక్కడి వరకు స్విమ్మింగ్ చేసి
కదా. మనం వచ్చినామని ఇంకొంచెం ఎక్కువ స్విమ్ చేసిండు ఆ రోజు. అరే ఏం చేస్తాను రా, what doing రా.
ఈడ కూడా వదిలే.
మా ఊరి చెరువును
అమ్మో అటు ఏం లేదు, అమ్మో ఘోరం ఉన్నది.
మహా. మా చెల్లె చూడండి ఫొటోస్కి పోజ్ ఇస్తుంది, ఫోటోగ్రాఫర్. లాక్డౌన్ అయిపోయినాక అదేంటిది ట్వంటీ ట్వంటీలోనే కదా, నేనేమో చెరువులో టిక్ టాక్లు వేసుకోవడానికి ప్లేస్కి మేమందరం వచ్చేటోళ్ళము.
ఓకే.
ఈయనేమో నన్ను చూడడానికి వచ్చి ఇలా స్విమ్మింగ్ చేసేటోడు.
స్విమ్మింగ్ చేస్తావులేరా, చేసిన దాని గురించి అన్ని ప్రయత్నాలు చేసిండ్రా.
ఇంకొంచెం ఇంకెక్కువ దూరం ఇంకో ఇంకొంచెం నన్ను చూసి ఎక్కువ దూరం స్విమ్మింగ్ చేసేటోడు పాపం. ఇప్పుడు ఎందుకు చేసిండ్రా స్విమ్మింగ్ అనుకుంటాడు కావచ్చు.
పని మూసి
ఈయనని గుర్తున్నదా నాని, నువ్వేం చేసినావు అక్కడి వరకు స్విమ్మింగ్ చేసి?
వేస్ట్ చేసిన అని ఇప్పుడు అనిపిస్తా.
నేనేమో ఇక్కడ టిక్ టాక్ వీడియోస్ చేసుకుంటే గక్కడి గారు ఇంకెక్కువ దూరం పోతున్నాడు స్టైల్కి. తెలుసారా మహా నీకు? మహా తెలుసారా? చీ చీ చీ.
మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కకే మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. అంటే మా పిన్నికి చిన్నత్త సొంత. ఇంకా పెద్దమ్మ వాళ్ళదైతే హోటల్ కమ్ షాపు, ముందు పెద్ద హోల్సేల్ షాపే. పెద్ద అంటే ఇంకా మా మొత్తం చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ ఆ షాప్లోకి వెళ్ళి తీసుకుంటారు. చాలా పెద్ద షాపు. ఇంకా వాళ్ళు ఇంకా స్నాక్స్ కూడా చేస్తారనమాట. ఇంకా పాపని తీసుకొని మా భగత్ బాబు వెళ్తే ఇంకా మిర్చీస్ అయితే ఇచ్చిర్రు. ఇంకా అవైతే కూర్చొని తింటున్నాము. మంది మేము ఇంట్లో చాలా మంది ఉన్నాం. ఇంకా మిర్చీలేమో తల రెండు వచ్చినాయి కానీ ఏం సరిపోలేదు. ఇక ఎవరు కానని కూడా అనలేదు. అందుకే మళ్ళీ ఏమైనా తీసుకురాపో అంటే గ్యారెలు తీసుకొని అయితే వచ్చిండు.
ఇక ఇవి తిన్నాకనైతే రేపటికి మేడారం తీసుకోవడానికి చపాతీ పూరి అయితే చేయాలి. పాపం మా పిన్ని అయితే మార్నింగ్కి వెళ్ళి అన్ని పనులు చేసుకుంటూ ఫుల్ అలసిపోతుంది. మా అందరికి వంటలు చేయడం, షాప్ చూసుకోవడము, ఇంకా అన్నీ సర్దడము, దానికి అదే సరిపోతుంది. ఇంకా మేమే చేస్తాం నువ్వు లేవే అని మేమే మరీ తీసుకొని కూర్చున్నాం. ఇక్కడైతే మా చెల్లె రాకుతా ఉంటే నేనైతే చపాతీలు అయితే కాల్చిన. ఇంకా
ఎన్ని చేసినాం చూడు గాయస్, అసలు నేను మా చెల్లె కలిసి గిన్ని గనం చేసినాము, ఇంకా చేస్తున్నాము. మారిపోతుంది కూడా. ఇదేమో పూరీలకి, ఇదేమో పూరీలకి. చపాతి చూడు ఎంత వంగుతుందో చూడు.
ఆమె దాన్ని కూడా పెడతాయి. ఏది?
అది పట్టుకోవు డాడీ.
ఎక్స్పెషల్లీ నాకైతే ఈ వ్లాగ్ చాలా బాగా నచ్చింది అసలుకి. ఎందుకోసం అంటే అన్నీ కలిసి నేను ఒకటే వ్లాగ్లో తీయగలిగిన, ఒక్కరోజు ఇవన్నీ కవర్ చేయగలిగిన. నాకు ఈ వ్లాగ్ అయితే నాకు ఎప్పటికీ ఒక మెమరీలా ఉంటుంది. ఏంటిదంటే పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడం కానీ, పొలంలో ఉప్పలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడం, అది కూడా నేను మా ఆయన కలిసి ఇద్దరమే వెళ్ళడము, ఇంకా పిన్ని వాళ్ళతోటి, చెల్లె వాళ్ళతో, తమ్ముడితోటి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తాతమ్మని చూడడము, ఇవన్నీ కలిసి ఒకటే వ్లాగ్ తీయడం. అండ్ మా సైడు ఎన్నో సంవత్సరాల దగ్గర నుంచి ఎదురు చూస్తున్న రోడ్డు పడడం, అది నా వ్లాగ్లో షూట్ చేయడము, ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మా పెళ్ళికి ముందు జరిగిన ఇన్సిడెంట్స్ని రీకలెక్ట్ చేసుకోవడము, అన్నీ చాలా మంచి అనిపించింది. మా చెల్లె నేను కలిసి పూరి చేయడం, ఇవన్నీ మాకు ఎప్పటికైనా ఒక మెమొరీలా ఉంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన ఒక్కరోజు ఇవన్నీ తిరుక్కుంటూ. I hope మీరు కూడా ఎంజాయ్ చేసిరనే నేను అనుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. Thanks for watching. Bye bye, take care.